మత్స్యకారులు ఒక్కసారి సముద్రంలోకి వెళ్లారంటే ఖచ్చితంగా వల బరువెక్కాల్సిందే. బ్రతుకు జట్కా బండిని నడిపించేందుకు బోలెడన్ని చేపలు తిరిగి ఇంటికి తీసుకెళ్లాల్సిందే. ఇదిలా ఉంటే అప్పుడప్పుడు జాలర్ల వలకు అరుదైన చేపలు చిక్కుతుంటాయి. అవి వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంటాయి. ఇలాంటి ఘటనలు మనం తరచూ చూస్తూనే ఉంటాం. పైగా దేశమంతటా నలుమూలల ఇలాంటి సందర్భాలు ఎన్నో జరిగాయి. తాజాగా తెలంగాణలో ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. రోజూలానే ఓ జాలరి స్థానికంగా ఉన్న ఓ జలాశయంలోకి చేపల వేటకు వెళ్లాడు. నీళ్లలోకి వల వేయగా కాసేపటికి అది బరువెక్కడంతో తెగ సంబరపడ్డాడు. కట్ చేస్తే తెలంగాణలోని కామారెడ్డి జిల్లాకు చెందిన ఓ మత్స్యకారుడి పంట పండింది. మహ్మద్ నగర్ మండలం హాసన్పల్లి గ్రామానికి చెందిన బెస్త లక్ష్మణ్ రోజు మాదిరిగానే 10 రోజుల క్రితం నిజాంసాగర్ జలాశయంలో చేపల వేటకు వెళ్లాడు. ఎప్పటిలానే వలకు కొన్ని చేపలు చిక్కితే వాటిని పట్టుకుని ఇంటికి వెళ్లాలని అనుకున్నాడు. అయితే అనూహ్యంగా ఆ రోజు అతడి వలకు ఏకంగా 21 కిలోల భారీ బొచ్చ రకం చేప చిక్కింది. ఆ చేప వేలంలో రూ. 3000 పలకడం విశేషం. కాగా రిజర్వాయర్లో ఇలాంటి అరుదైన చేపలు చిక్కడం చాలా తక్కువ.